శ్రోతలందరికీ నమస్కారం దివ్య చెప్తున్న కథలకు మీకు స్వాగతం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి ఇకపోతే కొత్తగా నా ఛానల్ని చూసిన వారు నా ఛానల్లో కథలు వినటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్రతి కథకి లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది ఇంకా చక్కటి కథలతో మీ ముందుకు రాగలను ఇకపోతే ఇవాళ ఇంకొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను ఇంకెందుకు పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళింది వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కదూ అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతు వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకొని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతుంటే అత్తయ్యా అంటూ వెనక నుండి పిలుపు వినిపిస్తే మెరుపుల వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఓ పది నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్ లో ఉన్న కాఫీ షాప్ కి తీసుకువెళ్లి రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చింది ఇద్దరు టేబుల్ ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయిని ఇలా ఇక్కడ తారసపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఒక ప్రైవేట్ బ్యాంక్ లో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ లో పనిచేస్తోంది అంటే జాబ్ మారిందా అంటే ఇదేనేమో అసలు తను హేమంతిని జీవితంలో మళ్లీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికలకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్లిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతోంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మార్ధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలపూట విషంలా అనిపించింది ఆమె సమక్షంలో ఒక క్షణం కూడా ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలి వెళ్లిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్లల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ అమ్మా నీ పాస్పోర్ట్ పని అయిందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్ లో వచ్చేస్తుంది ఏమిటి గొంత అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపటం ఎందుకు బాగానే ఉన్నా అంటూ సమాధానమిచ్చింది సరే జాగ్రత్తమ్మ పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా బాయ్ మా అంటూ ఫోన్ పెట్టేశాడు గతం కళ్ల ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి ఒక్కగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తన కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్ టాపర్గా టాపర్ గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్ద దిక్కు పోయారని తను చాలా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనను చాలా కదిలించింది వంశీకి ఐఐటి కరగ్పూర్ లో సూట్ వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళుతుంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్ ఉండి కూడా అలా దిగులు పడటం అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో శృహతప్పి పడిపోయాడు ఆగమేఘాల మీద హాస్పిటల్ కు తీసుకువెళ్లారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హ్యామరేజ్ తో చనిపోయినట్టు డాక్టర్లు నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంక తనకు కనపడనన్న వేదనతో అల్లాడిపోయింది వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తన ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడే ఐఐఎం లో చదువుతానన్నాడు కలకత్తాలో సీట్ వచ్చింది అక్కడ చదువు పూర్తవుతూనే హైదరాబాద్ లో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్ర నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్లి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు సంవత్సరాలైపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది నీ ఇష్టం అమ్మా అనేసాడు ఎందుకో తన పెళ్లి పైన ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్లి హేమంతిని చూసింది చక్కని కనుముక్కు తీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్ద చేశారు ఎంకామ్ పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంక్ లో పనిచేస్తోంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలిగా ఆ ఇంటి అడుగు పెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చి వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరచింది అతయ్యా మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్లి ఈ సంవత్సరం పూర్తయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాట్లు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లి బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు గాని ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లు ఉంది తను అడపాదడప అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ల బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంత్ నుండి వెళ్లిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్ కి అప్లై చేశాం అని చెప్పేసరికి నిష్ఠేష్ఠురాలైంది ఏమిటి వంశీ డైవర్స్ ఏమిటి మీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెప్తున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండటం ఇష్టం లేదట తన మనసులో నేను లేనట పెళ్లికి ముందే తను వేరెవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడ నుండి వెళ్ళిపోయింది వంశీ చెప్తున్నది వింటూనే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా తనకే ఇంత బాధ ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది కాని తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దాం అనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకి ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తన ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్లిపోవటంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతోంది హేమంతి బెంగళూరు వెళ్లిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరు అయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్లి వస్తోందే కాని ఏమీ ఉత్సాహం ఉండటం లేదు అప్పటికి హేమంతి వెళ్లిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకున్నాడో గానీ మామూలుగానే వర్క్ టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలేయటం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావం తెచ్చింది నేను చెప్దాం అనుకుంటున్నానమ్మా నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తన కాదన లేదు ఆమె మరాఠీ అమ్మాయిని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరి వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అణు అణువు అహంకారం మాటల్లో గర్వం తొనికసలాడేది ఆమెలోని హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం ఉంటే ఒకటి అరా అంతే ఏదో ఒక గెస్ట్ హౌస్ లో ఉంటున్నట్లుగా ప్రవర్తించే తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్లు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలని కోరుకుంది శిఖరలో అమెరికా వెళ్లిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు గాని వాళ్లు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అన్న వాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్లి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి శిఖర కన్విన్ కన్సీవ్ అయిందని ఎనిమిది నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకు రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలైంది పెళ్లైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటోంది అమెరికా వెళ్లే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కు చెదరని చిరునవ్వు అత్తయ్య ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబివ్వాలని అనిపించలేదు ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచిలాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమా ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురిపెంగా చూసుకున్నాం నిన్ను కానీ నువ్వు చేసిందేమిటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరన్నర తర్వాత వాడి నుంచి విడిచి వెళ్ళిపోయావు లేని పెళ్లి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని అభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకుని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్య మీకిలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను నేనెప్పుడు అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమ తినుతల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్య చుట్టుని చూస్తూ మురిసిపోతూ నాకు జడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రంతా నా పక్కనే కూర్చొని సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే గాని మూడు ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవడం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలిగొక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట మనసారా ప్రేమించిన అమ్మాయిని మరిచిపోలేక నన్ను తన భార్యగా మనసా స్వీకరించలేని అతనితో నేనెలా కాపురం చేయాలి అప్పటికి అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలు పెట్టాడు నష్టపరిహారంగా డబ్బిస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలవిల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహించుకుంటారు నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు బతిమాలో బామాలో వంశీకి చెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారాల్లో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య అందుకే ఆ మీద నా మీద వేసుకొని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్యా మీకు చెప్పలేదా మరి వైజయంతికి ఇంటికి తన తిరిగిపోయింది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండటం ఇష్టం లేక వెళ్లిపోయిందన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికే తన కొలీగంటూ శిఖరను తీసుకువచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు ఎంత అబద్ధమాడాడు ఒక అమ్మాయి కురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన వాడా తన కడుపును కుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలీగ్ని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదు కదా అటువంటి వెధవపై కేసు పెట్టాలి హేమంతి కాని ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పులన్నీ తన మీదే వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచి తన రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తన దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలు మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయంగా పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరం పడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదత్తయ్య పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడ్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావటంతో మనసు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్ని సర్దుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను యుఎస్ రావడం లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంకా ఏ సంబంధం లేదు అదేవిటమ్మా జోక కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనపడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడు అని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నిటినీ చింపి అవతల పారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తెచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్ కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి ఈ కథ ఇక్కడితో సమాప్తం